ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 15వ భాగం. Self projection versus narcissism. Self projection: తన వ్యక్తిత్వం, తన మాటలు, తనేమిటో అవతలి వారికి అర్థమయ్యేలా ఉండాలి అనేది ఈ భావపు సారాంశం. ఇది వినటానికి బాగుంటుంది కానీ సత్ఫలితాలు ఇవ్వటం కష్టం. దురదృష్టవశాత్తు ఇది సెల్ఫ్ ప్రొజెక్షన్కి బదులుగా నార్సిజానికి దారితీస్తుంది. అసలు ఏమిటి నార్సిజం? తన గురించి తాను ఎక్కువ చెప్పుకోవటం, వినేవాళ్ళు తనకన్నా తక్కువ స్టాండర్డ్లో ఉన్నారన్న అభిప్రాయంతో మాట్లాడటం, తన అభిప్రాయాల్ని అవతలి వాళ్ళు వ్యతిరేకించినప్పుడు కోపం తెచ్చుకోవటం, వాదించేటప్పుడు డామినేట్ చేయటం, విమర్శించినప్పుడు మరింత రెచ్చిపోవటం, చిన్న ఓటమికి కూడా అసహనానికి లోనవ్వటం నార్సిజం లక్షణాలు. ఎదుటి వ్యక్తి అడగకుండానే సలహా చెప్పటం కూడా నార్సిజంలో ఒక భాగమే. ఇలాంటి నార్సిజం కన్నా దరిద్రమైన అలవాటు ఇంకొకటి లేదు. అవతలివారు అడగకుండానే మీ గురించి చెప్పటం మొదలు పెడితే అవతలి వారికి అందులో ఏమి ఆసక్తి ఉంటుంది చెప్పండి? మీ సంభాషణలో నేను అనే పదం ఎక్కువసార్లు రాకుండా చూసుకోండి. మనమేమిటో అవతలి వారికి అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం లేదు. మనల్ని మనం అర్థం చేసుకుంటే చాలు. తెలిసిందంతా అవతలి వారికి చెప్పాలనే తాపత్రయాన్ని తగ్గించుకోకపోతే మీరు ఒక బోర్ ఐటంగా మారుతారు. నార్సిస్ట్ వ్యక్తులు కుళ్ళుజోకులు వేసి చుట్టూ ఉన్నవారిని నవ్వించటానికి ప్రయత్నిస్తారు. అది తమ తెలివితేటల్ని ప్రదర్శించటం అనుకుంటారు. అయితే దీనికి వ్యతిరేకమైన విషయం కూడా చెప్పాలి. 10 మంది ముందు మనల్ని మనం ప్రొజెక్ట్ చేసుకోవటం కూడా చాలా అవసరం. బయటపడకుండా ప్రొజెక్ట్ చేసుకోవటం చాలా గొప్ప విద్య. మనం చేసే పని 10 మంది గుర్తించాలనుకుంటే అందులో తప్పేముంది? ఆ గుర్తింపు వల్ల వచ్చిన తృప్తితో మరో మంచి పని చెయ్యాలని అనిపిస్తుంది. ఆ రకంగా చూస్తే ఇది పాజిటివ్ నార్సిజం అవసరం కూడా. మన బయోడేటా మనం చెప్పుకోకపోతే ఎవరికి తెలియదు కదా. చెప్పినట్టు ఉండాలి, మరీ డబ్బా కొట్టినట్టు ఉండకూడదు.
సినిమా వారికి, రాజకీయ నాయకులకి అవసరం లేదు. కానీ మిగతా వక్తల అర్హతల బయోడేటాపైనే శ్రోతల శ్రద్ధ ఆధారపడి ఉంటుంది. పరిణితి, మెచ్యూరిటీ అనేది అనేక ముఖాలున్న వజ్రం లాంటిది. ఈ పరిణితి అనేది జ్ఞానంతో కూడిన అనుభవాల నుంచి పుడుతుంది. అవసరమైన దానికన్నా డబ్బు ఎక్కువ ఉంటే ఎప్పుడూ దాని గురించే ఆలోచిస్తూ ఉంటావు. కాబట్టి అది నీ మిగతా అన్ని ఆనందపు దార్లు మూసేస్తుంది. డబ్బు లేకుండా కేవలం చదువు మాత్రమే ఉంటే అది నీకు సమాజం పట్ల ద్వేషం పెంచుతుంది. చదువు, డబ్బు రెండూ లేకపోతే ఏదైనా ప్రమాదం వచ్చే వరకు నువ్వు అంధకారంలో ఉన్నావన్న సంగతే నీకు తెలియదు. అన్నీ సమపాళ్లలో ఉంటే జీవితం సమతుల్యంగా ఉంటుంది. వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి పెద్ద పెద్ద పనులు చేయనక్కర్లేదు. గొప్పవాళ్ల జీవితాలు పరిశీలిస్తే లక్ష్యం, బాధ్యత, ఏకాగ్రత ఈ మూడింటిని సరైన పాళ్లలో కలిపి పరిణతి కనబడుతుంది. పరిణితికి ఈ క్రింది పాయింట్స్ తోడ్పడతాయి. ఎప్పుడూ కూల్గా ఉండండి. విసుగు, చిరాకు, స్ట్రెస్ మొదలైన వాటికి దూరంగా ఉండటాన్ని కూల్గా ఉండటం అంటారు. సవాళ్లు ఎదురైనప్పుడు నిబ్బరంగా ఉంటే సమస్యని సగం పరిష్కరించినట్లే. కోపం నిప్పులాంటిది. అవతలి వారి పైకి విసిరే ముందు మీ చేతిని కాలుస్తుంది. కంట్రోల్ చేసుకోలేకపోతే అది ఒక నెగిటివ్ ఎమోషన్గా మారుతుంది. అయితే కోపం అనే అస్త్రం మన దగ్గర లేకపోతే కష్టం. పాజిటివ్గా ఉపయోగించాలి. కళ్ళు, ముక్కు, నోరు, చర్మం, చెవులు ఈ పంచేంద్రియాల్లో మనిషికి చాలా ఇబ్బంది కలిగించేది ఏమిటి? నోరు. అవును, అదే. ఎక్కువ తిండి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అధిక ప్రసంగం మనుషులని దూరం చేస్తుంది. మనం చిన్నప్పుడు rolling stone gathers no moss అని చదువుకున్నాం. ఒక కంపెనీ నుంచి మరొక కంపెనీకి వెళ్లే వాళ్ళందరూ పెద్ద స్థాయికి చేరుకున్నారు. సెక్యూరిటీ నిమిత్తం ఒకే చోటుని పట్టుకుని వేలాడే వాళ్ళు అదే సంస్థలో ప్రమోషన్ ద్వారా పైకొచ్చారేమో గాని గొప్పవాళ్ళు కాలేదు. కనీసం యవ్వన కాలంలో 4-5 చోట్ల తిరుగుతూ 4 అనుభవాలు ఎదురవుతూ ఉంటే వ్యక్తిత్వం పెరుగుతుంది. ఇది చాలు అనుకుంటే అది వేరే సంగతి.
చిన్నపిల్లలు ఒక పని చేస్తూ మరొక ఆకర్షణీయమైన వస్తువు కనబడగానే అటు వెళ్ళిపోతారు. ఆ మనస్తత్వం నుంచి తొందరగా బయటపడండి. పరిచయమైన కొత్తలోనే పూసుకొని తిరక్కండి. స్నేహం సాయంకాలం నీడలా నెమ్మది నెమ్మదిగా పెరగాలి. కొత్తగా పరిచయమైన వాళ్ళని నమ్మి అప్పు ఇవ్వకండి. మంచి మూడ్లో ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకండి. కోపంగా ఉన్నప్పుడు ఛాలెంజ్లు చేయకండి. భవిష్యత్తులో రాబోయే డబ్బుని దృష్టిలో పెట్టుకొని అప్పు తీర్చేస్తానని దేవుడి మీద ఒట్లు వేయకండి. మీ వ్యక్తిత్వాన్ని కించపరిచే కంపెనీలో అస్సలు ఎప్పుడు ఉండకండి. ఒక చేదు అనుభవం జరగగానే ఆ స్నేహబంధాన్ని వదిలేసేయండి. ఇంతకన్నా ముఖ్యమైన మరో మాట, తల్లకిందులుగా తపస్సు చేసినా మీరు ప్రపంచమందరితో మంచివారిని అనిపించుకోలేరు. ఆఖరిగా ఒక్క మాట, దారి తెలుసుకుని ప్రయాణించండి. ఎప్పుడూ ఒకే మార్గంలో ప్రయాణించడానికి మనమేమి నదులము కాలువలము కాదు. ఒక్కొక్కప్పుడు తప్పుదారి మనల్ని కొత్త గమ్యానికి తీసుకుపోవచ్చు. కానీ దారి తప్పినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిత్వం అంటే ఏమిటో అర్థమవ్వాలంటే అది లేకపోవటం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. క్యారియర్స్. నీ దగ్గర మూడో వ్యక్తి గురించి చెప్పేవాడిని ఎప్పుడూ నమ్మకు. అక్కడ లేని వ్యక్తి గురించి నీ దగ్గర చెడుగా మాట్లాడాడు అంటే నీ గురించి వేరే వ్యక్తి దగ్గర కూడా అలాగే విమర్శిస్తాడన్నమాట. వీరినే గ్యాసిపర్స్ అని కూడా అంటారు. ఇక అప్పుల అప్పారావులు. తరచూ అప్పు కోసం మిమ్మల్ని వేధించే వారికి దూరంగా ఉండండి. ఇస్తే పొగుడుతారు, ఇవ్వని మరుక్షణం మిమ్మల్ని ఒక పిసినారిగాను మెటీరియలిస్టిక్గాను ప్రచారం చేస్తారు. చాలా సందర్భాల్లో వారు మీ అప్పు తీర్చరు. అది వడ్డీ లేనిదైతే అస్సలు తీర్చరు. కాస్త డబ్బు చేతికి వస్తే పెద్ద వడ్డీ కట్టాల్సిన తమ అప్పులని మొదట తీరుస్తారు. మిగతా డబ్బుతో మీ కళ్ళ ముందే ఎంజాయ్ చేస్తారు. అత్యుత్సాహపరులు. వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అవతలివారు చెప్పినది వెంటనే నమ్మేయకండి.
ఇక సినిక్స్. ఈ ప్రపంచంలో అందరూ స్వార్థపరులేనని, మనుషుల్లో ప్రేమ, త్యాగం లాంటి గుణాలేవీ ఉండవని, మనిషిలో దయాగుణం కూడా అతని స్వార్థానికి ప్రతీక అని వాదించే వాళ్ళని సినిక్స్ అంటారు. ఇలాంటి వాళ్ళు స్నేహితులైతే మీకు కూడా ప్రపంచం పట్ల ఉన్న మంచి అభిప్రాయం పోతుంది. నిరాశావాదులు. గ్లాసులో సగం వరకు నీళ్లు ఉన్నాయని ఆనందించకుండా అయ్యో సగమే ఉన్నాయే అని బాధపడతారు. ఆనందం కలిగించే ప్రతి విషయంలోనూ బాధను వెతుక్కోవటం వీరి నైజం. ప్రపంచం ఇంత నిరాశాజనకంగా ఉన్నదేమిటన్న భావం మీలో కలిగే వరకు వీరు మిమ్మల్ని వదిలిపెట్టరు. ఇక కమాండర్స్. తమ అభిప్రాయాలే యూనివర్సల్ ఫ్యాక్ట్స్ అని వీరు మనస్ఫూర్తిగా నమ్ముతారు. తమ జ్ఞానాన్ని మీ మీద రుద్దుతూ మీ వ్యక్తిత్వాన్ని ఆక్టోపస్లాగా ఆక్రమించుకొని మీ ప్రతి చర్యని తామే నిర్దేశిస్తారు. ఇక భావోద్వేగ బాధితులు. వీరి ఏడుపుకి పెద్ద పెద్ద కారణాలు అవసరం లేదు. అత్తగారి నుంచి పని మనిషి వరకు అందరూ వీరి దుఃఖకారకులే. గతం తాలూకు విషాదంతోనో భవిష్యత్తు మీద బెంగతోనో వారి చుట్టూ ఎప్పుడూ నిరాశ పేరుకుని ఉంటుంది. జీవితంలో గెలవాలంటే ప్రథమంగా వీరి నుంచి వీలైనంత దూరంగా ఉండాలి. చరిష్మాటిక్ మనుషులు. ఒక రచయిత, నటుడు, క్రికెటర్ లేదా ఒక బాబాకో స్వామీజీకో నువ్వు అభిమానివి అనుకుందాం. చూడటానికి వెళ్ళినప్పుడు ప్రేమతో, భక్తితో ఏదైనా తీసుకువెళ్ళి ఇవ్వటం సహజం. ఇక్కడ ప్రస్తావన అలాంటి దాని గురించి కాదు. కొందరు సెలబ్రిటీస్ మీకు తెలియకుండానే మీతో రకరకాల సేవలు చేయించుకుంటూ ఉంటారు. అభిమానముండొచ్చు, కానీ అవధులు దాటితే అది మూర్ఖత్వం అవుతుంది. చాటర్స్. వీరు మాట్లాడని విషయమంటూ ఉండదు. పనికన్నా కబుర్లు ఎక్కువ తీయగా ఉంటాయన్న వ్యసనంలోకి మిమ్మల్ని దింపుతారు. ఇక చివరిగా శాడిస్టులు, క్షుద్ర విమర్శకులు. మీ పని తమకు నచ్చకపోతే వీరు దాన్ని నచ్చలేదు అనరు, దరిద్రం అంటారు. మీ నిర్మాణాత్మకమైన చర్యలకి వీరొక ఆనకట్ట లాంటివారు. ఎందుకు బాగోలేదో వివరించి చెప్పరు, కానీ విమర్శిస్తారు.
ఈ 10 రకాల వ్యక్తుల గురించి చదివిన తరువాత ఏమనిపించింది? నిజమే, వీరికి తప్పనిసరిగా దూరంగా ఉండాలి అనిపించింది కదా. ఇక్కడ చెప్పదలుచుకున్నది అది కాదు. మీరు దీంట్లో ఏ ఒక్క కేటగిరీలోనైనా లేదా రెండు మూడింట్లోనైనా ఉన్నారా? మీ మనసుకే తప్ప మీరు ఎవరికి జవాబుదారీ కాదు. మళ్ళీ ఒకసారి చదవండి. అందులో ఏదైనా మీ ప్రవర్తనకు దగ్గరగా అనిపిస్తే దాని నుంచి దూరం అవ్వటానికి ప్రయత్నించండి. వ్యక్తిత్వం ఉన్న మనుషులు చాలా సెంటిమెంటల్గా ఉంటారు. అయితే అవి కేవలం పాజిటివ్ సెంటిమెంట్స్ మాత్రమే. ఓదార్పు, కరుణ, అవతలివారి ఇబ్బందుల్లో ఉంటే సాయం చేయటం, నాలుగు మంచి మాటలు మాట్లాడటం మొదలైనవన్నీ పాజిటివ్ సెంటిమెంట్స్. మన అభిప్రాయాలు అవతలి వాళ్ళ మీద రుద్దటం, అవతలి వారిని ఇబ్బంది పెట్టటం, ఇవన్నీ నెగిటివ్ సెంటిమెంట్స్. చివరిగా ఒక్క మాట, నిజాయితీగా ఉండటం మంచిదే, కానీ మనసులో మాట బయటికి చెప్పటం కొన్ని సందర్భాల్లో మంచిది కాదు. వ్యాపారంలో అస్సలు మంచిది కాదు. నేను కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడతాను అంటారు కొంతమంది. తప్పు. దానివల్ల స్నేహాలు పాడైపోతాయి. నేను మనసులో ఏది దాచుకోను, అది నా బలహీనత, దాంతో చాలా కష్టంగా ఉంది అన్నదామె. అందులో బలహీనత ఏముంది, అది చాలా మంచి గుణం అన్నాడతను. నీలాంటి దరిద్రులకి అది అర్థం కాదులే అన్నదామె. సో 15వ భాగం సమాప్తం. Thank you very much.